సో ఏంటి సార్ ఓటేశారా?
ఓటేసానండి. So everybody should come out. అందరికి హాలిడే ఇచ్చారు గవర్నమెంట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్, అందరికి హాలిడే ఇచ్చారు. ఎవ్రీబడి ఇప్పుడు షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. సో అందరూ వచ్చేసి అందరూ ఓటేయాలని కోరుకున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు మీ నియోజకవర్గంలో రోడ్స్, డ్రైనేజ్, వాటరు ఇవన్నీ చూసుకొని ఓటేయండి. మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి, కానీ చూసుకోండి at the same time development ఉందా లేదా అని మాత్రం చెక్ చేసుకోండి.
కానీ ఎందుకు సార్ హైదరాబాద్ ఓటర్స్ ఇంకా కూడా మూడు మారట్లేదు? చాలా మంది క్రౌడ్ బయటకు రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు కానీ ఎందుకు రావట్లేదు అంటారు?
యాక్చువల్గా ఏంటంటే హైదరాబాద్లో కల్చర్ ఏంటంటే వీకెండ్ వచ్చిందంటే బయటికి వెళ్ళిపోవడము, టూరిస్ట్కి వెళ్ళడము, టూరిస్ట్ స్పాట్స్ వెళ్ళడం, హాలిడే అంటే బయటికి వెళ్ళడము, ఇదే కాన్సెప్ట్ ఉంది. చాలా అవేర్నెస్ తీసుకురావాలి, ఇంకా తీసుకురావాలి. స్టిల్ ఓటింగ్ నేను చూస్తే నేను ఒక్కనే ఉన్నాను, అందులో 99 నాది పార్ట్ నంబర్, ప్లస్ అందులో చూస్తే ఒక్కనే ఉన్నాను. So still more people should come out early, ఎందుకంటే సండే కాబట్టి లేట్ నైట్స్ ఉండొచ్చు నాకు తెలిసి. సాటర్డే సండే మండే కాబట్టి, సో సండే కాబట్టి అక్కడికి వెళ్ళి ఉంటారు.
సండే మండే వీకెండ్ కలిసి వచ్చిందంటారా?
వీకెండ్ కలిసి వచ్చింది. సెకండ్ సాటర్డే, సండే, మండే 3 రోజులు లైన్కి వచ్చేసినాయి హాలిడేస్. నాకు తెలిసి వీకెండ్ ట్రిప్లు గోవాలు, ఊటీలు అదరికి వెళ్ళి ఉంటారని అనుకుంటున్నాను నేనైతే, నా అభిప్రాయం అండి, ఇది ఎవరిని ఉద్దేశించినట్టు కాదు. సో అందరూ అవేర్నెస్ ఇంకా చేయించినా, ఇంత వాట్సాప్లో వచ్చినా, ఇంత సర్క్యులేషన్ వచ్చినా, ఇంత ఆన్లైన్ ఫెసిలిటీస్ వచ్చినా కూడా still people are not coming out and vote. It's only the concern because we another 5 years we have to be under them. So మళ్ళీ మనకి ఓటు వేయకపోతే హక్కు లేదండి, అడిగే హక్కు లేదండి. ఇది మాత్రం అందరికీ విన్నపిస్తున్నాను. There is no right to ask anybody. Me question చేసే అధికారం కోల్పోతారండి. ఓటు వేస్తేనే you have the right to question.
బాగానే ఉంది. ఏముంది అట్లా,
కానీ ఎందుకు హైదరాబాద్ పబ్లిక్ చాలా మంది ఇంకా రావట్లేదు ఓటింగ్ అంటే?
ఏముంది, రెక్లెస్ లెక్కలేనితనం.
సో మీరు ఓటేశారు, మీకు ఏమంటే ఎన్నో ఏడు ఎన్నోసార్లు మీరు ఓటేయటం
దాదాపు 10-15 సార్లు
ఎట్లా అనిపిస్తుంది ఓటేస్తుంటే ఇంత?
ఓటేసి బాగానే ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
కానీ ఈ ఏజ్ లో మీరు వేస్తున్నారు, యువతకు ఏం చెప్తారు?
ఓటు ప్రతి వాళ్ళు ఓటు వేయాలని చెబుతాం, కంపల్సరీగా ఓటు వినియోగించుకోవాలి.
అంటే ఓటు యొక్క విలువ మీరేం చెప్తారు?
విలువ ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నది అదే కదా.
ఓటేశారా?
ఎస్, ఓటేసాను.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపించింది.
ఎందుకు పబ్లిక్ ఇంకా తక్కువగా వస్తున్నారు హైదరాబాద్ లో ఓటింగ్ అంటే ఏం చెప్తారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఏండ్ల నుంచి ఇట్లే ఉంది వీళ్ళకి. ఓటింగ్ వచ్చిందని అంటే అదేదో హాలిడే ఎంజాయ్ చేద్దాం అన్నట్లాగా ఉంటారు. కానీ అవేర్నెస్ లేదండి. ఎంత చదువుకున్నా అవేర్నెస్ లేదు.
కానీ ఈసీ కానీ చాలా మంది చెప్తూనే ఉన్నారు ఓటింగ్ గురించి.
ఉంది కానీ వాళ్ళు ఆలోచించాలి, విజ్ఞతతో ఆలోచించుకోవాలి వాళ్ళు.
ఓటు విలువని మీ వర్డ్స్ చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
అది హక్కు అండి, రైట్ మనకి, అది సింగిల్ వర్డ్ రైట్.
ఓటేశారా సార్?
వేశాను వేశాను,
ఎట్లా అనిపిస్తుంది సార్ ఓటేసిన తర్వాత?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఎన్నిసార్లు ఓటేసి ఉంటారు ఇప్పటికి మీరు? ఎందుకంటే చాలా ఏజ్ లో ఉన్నారు.
అవును, 83 నాది.
చాలా తడవలు వేసా, గుర్తులేదు.
మీ మొత్తం ఓట్లన్నీ హైదరాబాద్లోనే వేశారు ఇప్పటిదాకా?
లేదు లేదు లేదు, నేను ఎంప్లాయీగా నేను మెడికల్ అండ్ హెల్త్లో వర్క్ చేశాను, చాలా చోట్ల ఇచ్చేసాను. ఊళ్ళు తిరుగుతాంగా ట్రాన్స్ఫర్స్ అండ్ ట్రాన్స్ఫర్స్. నా పెన్షనరు, రిటైర్ అయ్యి కూడా 25 సంవత్సరాలు అయింది.
కానీ ఈ కాలం జనరేషన్ యూత్ కి ఏం చెప్తారు సార్? ఎందుకంటే ఇప్పటికి కూడా అవేర్నెస్ ఎంత కల్పించినప్పటికి కూడా చాలా మంది ముందుకు రావట్లే ఓటు వేయడానికి, ఏం చెప్తారు?
మనం వాళ్ళు గెలిచిన తర్వాత మనం ఏం చేయలేము వాళ్ళని. గెలవక ముందే సరైనటువంటి వ్యక్తిని ఎన్నుకోవటం అనేటటువంటిది మన చేతికి ఇచ్చినటువంటి హక్కు. అది అవైల్ చేసుకుంటే మంచిది చక్కగా. అది లేకపోతే తర్వాత మనం ఎన్ని తంటాలు పడ్డా కానీ దానివల్ల ఉపయోగం లేదు.
కానీ ఎందుకు సార్ ప్రజాస్వామ్యంలో ఓటు కల్పించిన హక్కు అని తెలిసినప్పటికి కూడా ఎందుకు యువత ముందుకు రావట్లేదు?
యువత ముందు కంటే కొంత అవేర్నెస్ తక్కువ, కొంత చెయ్యట్లేదు. తర్వాత కొంత ఏమిటంటే వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ ఉద్యోగాలు, తర్వాత వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్, దీనివల్ల నెగ్లెక్ట్ చేస్తున్నారు. అది తర్వాత మనకి తెలియంది ఏముంది, మనకి సెమీ ఎడ్యుకేషన్, ఇది ఫుల్ ఎడ్యుకేషన్ కాదు. చదువుకుని ఎంఏలు బిఏలు పాస్ అయినప్పటికీ కూడా వాళ్ళకి ఈ జనరల్ నాలెడ్జ్ ఇది చాలా తక్కువ నా ఉద్దేశం. ఇప్పుడు మిగతా కంట్రీస్లో అయితే వాళ్ళు చక్కగా మంచి అవైల్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ కల్చర్ ఎక్కువ.
ఏం బ్రదర్ ఓటేశారు?
పొద్దున్నే వేసి లైన్ నుంచి వేసామండి.
ఎందుకు మీరు ఓటేసిన తర్వాత ఇప్పుడు జనాలు చూస్తుంటే హైదరాబాద్ చాలా తక్కువగా వస్తున్నారు, ఏంటి కారణం ఏమనుకుంటున్నారు?
కారణం ఏంటంటే చాలా మటుకు ఆంధ్ర వెళ్ళిపోయారండి, దాని మెయిన్ రీజన్ అది. సో దానివల్ల కాస్త తగ్గినట్టు అనిపిస్తుందండి. ఇంకోటి సిటీ లోకల్ కూడా కాస్త ఇంకా టైం ఉందిగా అని చెప్పి ఆలోచించి ఇంకా వాళ్ళు లేట్ చేస్తూ ఉంటారండి.
సో మీకు ఓటేసిన తర్వాత ఏమనిపిస్తుంది, మీకు మీ ఎక్స్పీరియన్స్ ఏమనిపిస్తుంది?
హ్యాపీ ఫుల్, ఎప్పుడు వేసినా నేను హ్యాపీగానే ఓటేస్తానండి.
అంటే
ఎప్పుడు కానీ నేను మిస్ చేసుకోను. నేను
మీ ఓటు యూజ్ అవుతుంది అనుకుంటున్నారా, వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా యూజ్ అవుతుందండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
ఏంటి మేడం ఓటేసారా?
ఎస్.
ఏమనిపిస్తుంది ఓటేసిన తర్వాత?
ఏమనిపిస్తుంది, ఇక ప్రభుత్వం మంచి ప్రభుత్వం రావాలనిపిస్తుంది అంతే.
సో చాలా మంది యువత ఇంకా రావట్లేదు. మీరు ఒక చదువుకున్న వాళ్ళగా లేకుంటే ఒక మహిళగా మీరు ఏం చెప్తారు?
ఏముందండి, అన్ని మంచి పథకాలు జరిగితే చాలు అంతే. ప్రభుత్వం బాగుండాలి, అందరికి మంచి జరగాలి అంతే.
కానీ యువత ఎందుకు ఓటింగ్ ఇంకా ముందుకు రావట్లేదు?
ఏమో మరి అది అంటే హాలిడేస్ చేయబట్టి ఊర్లలో పోయి ఉంటారు చాలా మంది.
ఏం బ్రదర్ ఓటేసిరా మీరు?
వేసామన్నా ఇప్పుడే. కాకపోతే మన భారతదేశంలో అతి ఎక్కువ ఉండే సంఖ్య యూత్ది. మన యూత్ అందరు కొంచెం ముందడుగేసి మన వాళ్ళు కాకుండా ఇంకా ఇంట్లో ఓటెందుకులే, మనం ఓటేస్తే ఏమవుతుందిలే అన్నీ చులకన చూసే వాళ్ళని కూడా మన యువత ముందుకు కదిలి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఓటు వేపియాలి. ఎందుకంటే ఇప్పటికి కూడా టైం 10:30 అయిపోతుంది, ఇంకా 15% కూడా ఓటు పోలింగ్ కాలేదు. ఇట్లయితే మన ప్రధానిని ఎన్నుకోవడం మనకి చాలా బాధాకరంగా ఉంటుంది. కంపల్సరిగా యూత్ దీన్ని దృష్టిలోకి తీసుకొని అందరినీ ఓటర్స్ని తీసుకొని వచ్చి ఓటేపియాలని కోరుకుంటూ,
కానీ యువతే రావట్లేదు కదా ముందుకు.
అదే యువతనే, అదే నేను కూడా ఒక యువతగా నేను మిగతా వాళ్ళకు కూడా అదే సందేశం ఇస్తున్నా. 100% ఆ యువతనే కదలాలి ఫస్ట్. ఇంట్లో నుంచి ఆ యువత బయట కాలు పెడితే ఆ యువతను చూసి మిగతా వాళ్ళు చేతగాని వాళ్ళైనా, పెద్ద మనుషులైనా, లేకపోతే ఆడవాళ్ళైనా వాళ్ళ సపోర్ట్ తీసుకొని వస్తారు. ఇంకోటి మనకి సంతోషకర విషయం ఏంటంటే వెదర్ కూడా మనకి అనుకూలంగా ఉంది, సహకరిస్తుంది. సో ఇప్పుడు మనం ఓట్లు వేస్తేనే మన ప్రధానమంత్రికి మనం ఎన్నుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుందని చెప్పి మన యువతకి నేను తెలియజేసుకుంటున్నాను.
ఏం సార్ ఓటేశారా మీరు?
ఓటు వేశానండి. అయితే ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఓటు విలువ అందరికీ తెలియాలండి. ఎందుకంటే చాలా మంది రావట్లేదు. ఎందుకంటే ఓటు చాలా ముఖ్యమైనది, అది గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం మీకు తెలియజేస్తున్నాను. నేను ఆల్రెడీ ఓటు వేసి వచ్చాను.
కానీ యువత ఎందుకు రావట్లేదు అంటారు?
ఆ యువత ఈసారి చాలా మంది ఉన్నారని టీవీలో చెప్పడం జరిగింది. యువత కూడా ఎందుకు రావట్లేదు తెలియదు. నాకు తెలిసి ఈసారి కొత్తగా వచ్చే యువత అంతా కూడా సాయంకాలానికల్లా వస్తారేమో అని ఉద్దేశంతో అనుకుంటున్నానండి.
కానీ చాలా మంది ఆంధ్రాకి వెళ్ళిపోయారు ఓటర్స్ అందరూ కూడా.
చాలా మంది ఏంటంటే ఇక్కడి నుంచి ఆంధ్రాకి వెళ్ళి ఓట్లు వేయడం జరుగుతుందండి. యాక్చువల్గా నేను కూడా ఆంధ్రావన్నే, అయితే ఇక్కడికి వచ్చాక ఓటు హక్కు వచ్చింది. ఇక్కడ నేను ఓటు ఫస్ట్ టైం వేస్తున్నానండి.
సో ఆంధ్రాలో చూస్తుంటే ఉదయం నుంచి పెద్ద ఎత్తున క్రౌడ్ పోటెత్తుతున్నారు క్యూల్లో. అక్కడ ఏమనిపిస్తుంది మీకు ఆ ట్రెండ్ చూస్తుంటే?
ట్రెండ్ చూసి నాకు అర్థం అవ్వట్లేదు, ఎంత ట్రాఫిక్కే కాదు ఇదే కాదు, చాలా హెవీగా ఉంది. అసలు ఏంటి అన్న సంగతి మనకేమీ అర్థం అవ్వట్లేదండి. ఎప్పుడు ఇంతలాగా ఎప్పుడు లేదండి, ఇదే ఫస్ట్ టైం ఆ విధంగా ఉన్నది.
సో ఇక్కడ హైదరాబాద్ మీద ఎఫెక్ట్ పడుతుందా? ఆంధ్ర ఎఫెక్ట్ ఏమన్నా ఖచ్చితంగా?
హైదరాబాద్ మీద ఆంధ్ర ఎఫెక్ట్ అంటే చాలా మంది అక్కడికి వెళ్ళిపోయారు కాబట్టి మీకు ఎఫెక్ట్ ఎలాగా పడుతుందండి.
ఎందుకంటే సెటిలర్స్ అందరూ వెళ్ళిపోయారు.
అది కామన్గా మీకు తెలియదే ఉంది. ఇక్కడ ఇంచుమించు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళే, ఆంధ్ర వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ ఎఫెక్ట్ అనేది పడుతుందని నా ఉద్దేశం అండి.
ఏం సార్ మీరు ఓటేసారా?
వేసానండి, ఇప్పుడే వేసి వచ్చాను.
ఏంటి యూత్కి ఏం చెప్తారు? ఎందుకంటే చాలా తక్కువ వస్తున్నారు బయటికి.
It's everybody's responsibility to vote, I think, and మీ ఒకటే ఓటు కదా ఏమవుతుందో అని అనుకోకుండా, basically like every vote counts and know your leader, whoever is in your constituency and whoever, right? So just exercise your right and know your leader. That's
So మీకు ఓటేసిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది? What is your experience? How you feel?
Definitely it's not my first time, but I have been waiting to vote for my leader for sure, and I'm expecting some positive result. So.
Yeah, thank you.